మోటార్ దించడానికి అయితే రావటం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కేసింగ్ అయితే ఉంది. ఫ్రెండ్స్ పైపులు అయితే బయటకు అయితే తీయటం జరిగింది. ఫ్రెండ్స్ ఈ పైపులు వచ్చేసి జిందాల్ పైపులు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒక వంద ఫీట్లోనైతే బోర్లో అయితే వంద ఫీట్ల లోతు అయితే ఉంది ఫ్రెండ్స్ బోర్ అయితే. ఫ్రెండ్స్ కేబుల్ వేరు సాట్రా. ఫ్రెండ్స్ పంపు, ఇది కూడా పంపే ఫ్రెండ్స్, కానీ ఇది దీనికి సెట్ అయ్యే పంపు కాదు, వేరే వేరే పంపు.
డబల్ పంపు.
ఫ్రెండ్స్ ఈ మోటార్ వచ్చేసి C R I motor, five H P motor. Friends cable wire అయితే జాయింట్ అయితే కొడుతున్నాడు. ఫ్రెండ్స్ జాయింట్ కొట్టేటప్పుడు కంపల్సరీగా పచ్చి రబ్బర్ టేప్ అనేది రెండు ఖచ్చితంగా వాడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్లో ఉంటుంది కాబట్టి ఇది అనేది వాటర్ దానికి వైర్ కానకుండా చూసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇదైతే ఖచ్చితంగా వాడాలి ఫ్రెండ్స్. ఇది పచ్చి రబ్బర్ అంటారు. ఫ్రెండ్స్ మన వెహికల్ అయితే సెట్ చేసుకోవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ ఈ మాస్టర్ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి అయితే పైపులు అయితే బోర్లోకి అయితే దించాలి. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ బోర్వెల్ పాయింట్ కాడ సెట్ చేసుకున్నప్పుడు ఈ జాకీలు ఎందుకు ఎందుకు పెడతారంటే
అలా వేసుకో అట్లా కలిసిపోతుంది.